ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. ఈరోజు మనం కనకధారా స్తోత్రంలో పంతొమ్మిది ఇరవై శ్లోకాలు తాత్పర్య సహితంగా నేర్చుకుందాం. దిగ్దంతిభిః కనకకుంభముఖావసృష్టా సర్వాహినీ విమలచారుజలప్లుతాంగీం ప్రాతర్నమామి జగతాం జననీ మశేషలోకాదినాథగృహిణీం మమృతాబ్దిపుత్రీం. అనగా అబ్రము, కపిల, పింగళాదులైన ఆడ ఏనుగులు, దిగ్గజముల వంటి ఆడ ఏనుగులు కలది, బంగారు కలసముల యందు పవిత్రమైన ఆకాశగంగ నుంచి వచ్చే పరిశుద్ధమైన జలముతో అనునిత్యము స్నానము చేయు జగజ్జననియు లోకేశ్వరుడైన శ్రీ మహావిష్ణువుని ఇల్లాలును పాల కడలి యొక్క కూతురును అగు శ్రీ మహాలక్ష్మి అయిన ఆ భగవతి శ్రీ మహాలక్ష్మీదేవి, ప్రొద్దున్నే నిన్ను నేను భక్తితో స్మరించుచున్నాను అని ఈ శ్లోకానికి అర్థము. కమలే కమలాక్షవల్లభే త్వాం కరుణాపూరతరంగితైరపాంగై అవలోకయ మాం మకించనానాం ప్రథమం పాత్రమకృత్రిమం దయాయా. అనగా అమ్మా కమలాదేవి, దరిద్రులలోకెల్లా దరిద్రుడను నేను. అందుచేత నీ కృపకు అందరికంటా ముందు పాత్రుడనైన వాడను నేనే. నా మాటలలో నటన లేదు కనుక నీ కరుణా పూరిత కటాక్షమును తొలుత నాపై కురిపించు తల్లి ముకుందప్రియ అని ఈ శ్లోకానికి అర్థము.